అందరికీ నమస్తే అండి. ఈరోజు వరకు GP pipe laser cutting sheet open type gate అండి. నేను పెట్టినవన్నీ కూడా చేసినవన్నీ కూడా స్లైడ్ గేట్లు ఎక్కువ చేశానండి. దీన్ని ఓపెన్ టైప్ చేసాం. బాగా హెవీ గేట్ అండి. ఓపెన్ టైప్ అనేప్పటికీ హెవీ లేకపోతే అవి దిగిపోతాయండి గేట్లు. సెంటర్ ఇచ్చిందేమో 2.5 షీట్ ఇచ్చామండి. సెంటర్ లేజర్ కటింగ్ ఇచ్చింది. మామూలు టోటల్ వాడింది కూడా టాటా పైపు 2 mm పైపేనండి. మొత్తం కూడా టాటా వాడాం. దీనికి 2 mm పైపు వాడామండి. ఈ సెంటర్ డిజైన్ లేజర్ కటింగ్ అట్లా ఇచ్చామండి. బాటం కూడా దగ్గరికి అండి, బాగా దగ్గరికి అంటూ ఇచ్చాము డిజైన్. ఇది వచ్చి 14 ఫీట్ అండి. హైట్ వచ్చి 7 ఫీట్ అండి. ఇది 14 ఫీటు 7 ఫీట్ హైట్ అండి. ఒక రెక్క వచ్చి ఒకటే రెక్క సింగిల్ రెక్క ఇచ్చామండి. రైట్ సైడ్ రెక్క వచ్చి డబల్ రెక్క ఇచ్చామండి. రైట్ సైడ్ వచ్చి ఒక చిన్న రెక్క ఇట్లా సెంటర్ రెక్క ఒకటి, అవసరమైతే రెండు తీసుకోవచ్చు, లేదంటే ఒకటి తీసుకున్నట్టు ప్లాన్ చేసామండి. ఇట్లా ఇట్లా ప్లాన్ చేసాం సార్ దీనికి. ప్లస్ ఒకటి ఇది సైడ్ పెడసలు కూడా హెవీ పెడసలండి. మూడు మూడు ఇచ్చామండి. ఒక్కోదానికి వచ్చి ఈ పిల్లర్లో ఉండేవి అట్లా పెడసలు అంటారు. అవి వచ్చి ఒకదానికి మూడు, ఇంకో దానికి మూడు, ఆరు పిడతలు ఇచ్చామండి. బాగా హెవీగా ఉండేటట్టు, లైఫ్ టైం ఎక్కువ ఉంటుంది, దిక్కకుండా ఉంటాయండి గేట్లు. కొన్ని కొన్ని దిగిపోతూ ఉంటాయి. ఇది ఒక 1 mm కూడా దిగడానికి అవకాశం ఉంటుందండి. అట్లా ప్లాన్ చేసామండి. ప్లస్ ఈ సెంటర్ పైపులు కూడా బాగా దగ్గరికి వేసామండి చిక్కగా. ఇంకా ఫైబర్ షీట్లతో కూడా దీనికి పని ఉండదు సార్. ఇటు అటు పెద్దగా ఏం కనబడదు, దగ్గరికి వచ్చి చూస్తే కానీ కనబడరు. అట్లా ప్లాన్ చేసామండి. సెంటర్లో 20 20 పైపులు ఇచ్చి అవి 75 25 పైపులు సెంటర్లో ఇచ్చామండి. అట్లా ఇచ్చి ప్లాన్ చేసాం సార్. ఇది పైన టాప్ మీద కొమ్ములాగా ఇచ్చామండి ఇట్లా. దాని పక్కన బల్లాలు ఇట్లా ఈ లుకింగ్ కోసం ఇట్లా బ్యాక్ లుక్ ఇస్తారు. ఇది వచ్చి దీని పక్కన చిన్న గేట్ ఒకటి చేసామండి దీనికి. అది 4 ఫీట్ గేట్ చేసాం. అది కూడా సేమ్ ఇదే బ్యాక్ లుక్ అండి. సేమ్ సేమ్ లాగానే సెంటర్ డిజైన్ ఇచ్చా, అదే అవకాశం లేదు పక్కన పైపులు వేయడానికి, అది సరిపోయింది అది ఆ గ్యాపులకి. అందుకని ఇట్లా ప్లాన్ చేసాం సార్. ఇది దీనికి కూడా టాప్ ఆ కొమ్ములు లేకుండా మామూలు బల్లేలాగా ఇచ్చామండి. ఈ కింద కూడా లేజర్ కటింగ్ ఇచ్చామండి దీనికి కూడా ఇస్తారు. ఇది బ్యాక్ లుక్. ఇది ఒకటి. ప్లస్ మెట్ల దగ్గర ఈ పైకి వెళ్ళడానికి స్టేర్ కేస్ దగ్గర చిన్న గేట్ ఒకటి ప్లాన్ చేసాం. ఇది కూడా లేజర్ కటింగ్ హెవీ గేట్ అండి. హెవీగానే ప్లాన్ చేసాం సార్. ఇది ఈ సెంటర్ వచ్చి ఇట్లా లేజర్ కటింగ్ షీట్ ఇచ్చాము. ఇది హెవీ అండి బాగా. చుట్టూ వేసింది కూడా 25 50 పైప్ వేసాం సార్ దీనికి. ఇది సార్ వర్క్. Thank you.